వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు జిల్లా పర్యటన. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్లకు ఆయన వస్తూ ఉన్నారు అంటే వేల మంది పోలీసులు, ఎమర్జెన్సీని తలపించే ఆంక్షలు, కింది స్థాయి వైసీపీ కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడి వరకు నోటీసులు, అరవై డెబ్బై చెక్ పోస్టులు, ఒక సత్తెనపల్లి చుట్టూనే నలభై చెక్ పోస్టులు, సత్తెనపల్లి ఐదులాంతర్ల సర్కిల్ నుంచి రెంటపాళ్ల ఎనిమిది కిలోమీటర్ల దూరానికి వెయ్యి మందికి పైగా పోలీసులు, దాదాపు మనిషికో పోలీసులు పోలీసులు పెట్టినంత పని. ఆ ఊర్లో వాళ్ళని కానీ ఇంటింటికి తిరిగి మీ ఆధార్ కార్డులు చూపించండి అని చెప్పి అడిగే పరిస్థితి. బంధువులను కూడా ఊరు లోపలికి రానివ్వడం లేదు. ఆ ఊరి వాళ్ళకని ఆధార్ కార్డు ఆధార్ కార్డులు జేబులో పెట్టుకుని తిరుగుతారా ఏంది? బయటకు ఎక్కడైనా పోయి ఆ ఊర్లోకి రావాలి అన్నా కనుక రాని రాని అని పరిస్థితి. ఏడ చూసిన ఎమర్జెన్సీ ఆంక్షలు. ఇటువంటి పరిస్థితుల మధ్య సీన్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా దగ్గరకు వస్తున్నారు అనంగా పోలీసుల వైర్లెస్లు రీసౌండ్ ఎత్తూ ఉన్నాయి. ఏమైంది, ఇక్కడ ఎక్కువ జనం గుమి కొడుతున్నారు, ఫోర్స్ కావాలి, ఇక్కడ ఎక్కువ మంది గురు గుమి కొడుతున్నారు, ఫోర్స్ కావాలి. లేదు సార్ ఇక్కడ ఉన్న ఫోర్సే సరిపోతుంది, ఇక్కడ ఇక్కడ ఉన్న ఫోర్స్ సరిపోవడం లేదు, ఇక్కడ ఇంకా అడిషనల్ ఫోర్స్ లేదు, దించండి, ఇంకా లారీలకు లారీలు దించండి, ఇంకా సరిపోరేమో పోలీసులను. ఇన్ని ఇన్ని చేశారు. ఏమైంది? ఆయన బయలుదేరి వచ్చే క్రమంలో పొలాల్లో పరుగులు తీస్తున్నటువంటి జనాన్ని ఆపగలుగుతారా? సరే, మీరు అందరినీ ఒక దగ్గర గుమిగూడిని కూడా కొంతవరకు ఏమైనా ఆపగత ఆపుతారేమో లాస్ట్కు. కానీ జగన్ కాన్వాయ్ వెళ్తూ ఉంటే రోడ్ల వెంబడి వాళ్ళు పరుగులు తీస్తున్నారు చూడండి, వాళ్ళని ఆపుతారా? పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళు పరిగెత్తుకుంటూ పోతున్నారు, వాళ్ళని ఆపుతారా? ఆయన కింద నుంచి వెళ్తూ ఉంటే పైన రోడ్లలో హైవే లాంటి చోట నిలబడి జెండాలు ఊపి డ్యాన్సులు చేసే మహిళలను ఆపుతారా? ఎవరిని ఆపగలుగుతున్నారు? మీరు మనిషికి పోలీసులను పెట్టాలి. ఇప్పటికి వేల మంది పోలీసులు పెట్టారు, దించండి. ఇంకొక మనిషికి ఇద్దరు ముగ్గురు పోలీసులు, ఒక లక్ష మంది పోలీసులను ఏమైనా దించాలేమో. రాష్ట్రంలో ఉన్న ఫోర్స్ అంతా ఇంకా జగన్ ఏటికి పోతే ఆడికి అల్లాకేట్ చేసేయండి. రాష్ట్రంలో ఏ సమస్య మీకు అవసరం లే, ఏ ఇష్యూ అవసరం లే, రాష్ట్రంలో ఉన్న పోలీస్ ఫోర్స్ అంతా లే అవసరం లే. అవసరం అనుకుంటే కొత్తగా ఒక లక్ష మందితో రిక్రూట్మెంట్ వేయండి, కొత్త మందితో లక్ష మందితో రిక్రూట్మెంట్ వేయండి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే. ఆయన ఏటికి పోతే ఆడికి జనాన్ని బెదిరించాలి, జనాన్ని రానికూడదు, భూమి కూడకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టాలి, నోటీసులు ఇవ్వాలి, అరెస్టులు చేయాలి. దీనికోసం ఒక స్పెషల్ రిక్రూట్మెంట్ చేయండి. ఇప్పుడున్న పోలీసులు పోరు సరిపోలే. డీజీ క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ ఏంది, ఐజీలు ఇక్కడే తిష్ట వేయడం ఏంది, నలుగురు ఐదు మంది ఎస్పీలు ఏంది, అంతమంది డిఎస్పీలు ఏంది, ఇన్స్పెక్టర్లు ఏంది, అంతమంది పోలీసులు ఏంది, అడుగడుగునా పోలీస్ అనే తిక్క అడుగు. ఇంకా పోలీసులు కనుక నిలబడడానికి స్పేస్ లేక ఒకరికొకరు దుబ్బుకొని నిలబడే పరిస్థితి. అయినా జనాలను మీరు ఎంతవరకు ఆపగలుగుతారు? ఏం సాధిస్తారు? అదే అంటున్నారు, రోడ్ల వెంబడి పరుగులు తీసి అభిమానాన్ని మీరేంది ఆపుతారు? అది ఆపాలని కూడా మూర్ఖత్వమే కదా. ఏం సాధిస్తారు ఫైనల్గా?